యోబు గ్రంథము మొదటి అధ్యాయము 7వ వచనము నుండి, యెహోవా నీవు ఎక్కడ నుండి వచ్చితివని వానిని అడుగగా, అనగా అపవాదిని అడుగగా, అపవాది భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చి తినని యెహోవాకు ప్రత్యుత్తరమిచ్చెను. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినవాడు, భూమి మీద అతని వంటి వాడెవడును లేడు అని అడుగగా, అపవాది యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు కలవాడాయినా నీవతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి గదా. నీవతని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది. సమీపింపరాని తేజస్సులో అమరత్వము కలిగి నిత్యము వసించుచున్న దేవాది దేవునికి మహిమయు ఘనతయు కీర్తి ప్రభావములు యుగ యుగములు ఆయనకే కలుగునుగాక. ఆమేన్. మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైనటువంటి నామములో మీ ఎల్లరకు కృపా సమాధానములు, మేఘమెక్కు భాగ్యము, మీ ఆత్మలకు రక్షణ, మీ మనస్సులకు నెమ్మది, మీ కుటుంబములో సమృద్ధి, శరీరమునకు ఆరోగ్యము అనుగ్రహించి బలపరచి ఆయన మహిమ రాకకు అనంత జీవమునకు సిద్ధపరచి మేఘమెక్కించునుగాక. ఆమేన్. ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చదువుకున్నటువంటి వచనాల్లో దేవుడు సైతాను మాట్లాడుకుంటున్నారు. సైతానుతో దేవుడు అంటున్నారు, నీవెక్కడి నుంచి వచ్చావు అని అడిగారు. నేను భూమి మీద ఇటు అటు తిరుగుతూ వచ్చాను అన్నాడు. సైతాను పని ఏమిటంటే భూమి మీద ఇటు అటు తిరుగుతాడు. ఆడికి పని ఏమీ లేదు. ఆడి పని ఏంటంటే దేవుని పని పాడు చేయటం. ఏదేను వనములో సంతోషంగా ఉన్న వారిని ఇటు అటు తిరిగి పాడు చేశాడు.
ఈ రోజున మీలో కొంతమంది ఏ పని చేయకుండా, ఉద్యోగము చేయకుండా, వ్యాపారము చేయకుండా ఇటు అటు తిరిగేది అది సైతాను కార్యం. ఏదో పని చేయాలి. ఇంట్లో భార్య కూలి పనికి వెళితే భర్త ఇటు అటు తిరిగే వాళ్ళు అనేక మంది పురుషులు ఉంటారు. కష్టపడాలి. కష్టపడని నైజము ఇటు అటు తిరిగేది అది సైతాను చేసే పని. ఆ పని నువ్వెందుకు చేస్తావు? సైతాన్ అన్నాడు, ఇటు అటు తిరుగుతొచ్చానన్నాడు. సరే, ఇటు అటు తిరిగావు కదా, నా సేవకుడైన యోబు సంగతి నీవు ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినవాడు. దేవుడు అంటున్నారు, యోబు సంగతి ఆలోచించావా? అతడు యథార్థవర్తనుడు, రెండోది న్యాయవంతుడు, మూడోది దేవుని యందు భయభక్తులు కలిగినవి, నాలుగోది చెడుతనము విసర్జించిన వాడు. మరో మాట ఏమిటంటే, భూమి మీద అతని వంటి వాడెవడును లేడు. ఎంత పెద్ద మాట చెప్తున్నారండి ఇక్కడ. భూమి మీద యోబు లాంటి వాడు లేడట. ఈ సాక్ష్యము దేవుని సాక్ష్యం. ఒక వ్యక్తిని గూర్చి దేవుడు సాక్ష్యం ఇచ్చారంటే అంతకంటే గొప్ప భాగ్యం ఏంటి? మోషేను గూర్చి దేవుడు అన్నారు, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అన్నారు. ఎంత గొప్ప మాట. యోబును గూర్చి దేవుడు అంటున్నారు, భూమి మీద అతని వంటి వాడెవడూ లేడు. ఎంత చక్కటి సాక్ష్యం అండి. అప్పుడు సైతాన్ అంటాడు, ఊరకనే యోబు మీరంటే భయభక్తులు కలవాడయ్యాడా? యోబు అంత గొప్పవాడయ్యాడంటే, అంత ఆస్తిపరుడయ్యాడంటే, మీ మీద చాలా భక్తితో ఉన్నాడు, భయముతో ఉన్నాడంటే, అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి కదా. చాలా పెద్ద మాట ఇది. సైతాన్ అంటున్నాడు నేరుగా, యోబు కుటుంబము చుట్టూ, యోబు చుట్టూ, తన ఇంటి చుట్టూ, సొత్తంతటి చుట్టూ మీరు కంచేశారు. ఆ కంచె కాక లేకపోతే నేను యోబుని ఏం చేసేవాడిను? ఇంత గొప్పోడు అయ్యేవాడు కాదు, ఇంతగా మీరు సాక్ష్యం ఇచ్చేవారు కాదు. ఇది స్వయాన సైతాను చెప్పే మాట ఇది. యోబు చుట్టూ, తన ఇంటి చుట్టూ, తన కుటుంబము చుట్టూ, తన యొక్క సొత్తంతటి చుట్టూ మీరు కంచి వేశారు కాబట్టి నేనేం చేయలేకపోతున్నాను. ఈ రోజున మీ అందరికీ తెలియజేసే మాట ఏమిటంటే, మీ ఇంటి చుట్టూ కాంపౌండ్ వారు కట్టుకున్నారు.
మంచి గోడ కట్టుకున్నారు, లేక మీ ఇంటి చుట్టూ ఫెన్సింగ్ వేసుకున్నారు, మంచిదే. కానీ మీ ఇంటి చుట్టూ కంచె ఉందా? దేవుడు ఏర్పాటు చేసిన కంచె, మనం వేసుకునేది కాదు. దేవుడు వేసేటువంటి కంచె అనేది ఉందా? మన కుటుంబాల చుట్టూ దేవుడు కంచె వేశారా? నీవెప్పుడైనా గమనించావా? దేవుడు అంటే ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారి కుటుంబము చుట్టూ, వారి ఇంటి చుట్టూ, వారి సొత్తంతటి చుట్టూ దేవుడు కంచె వేస్తారు. ఈ రోజు నీవు ఆలోచించాలి, నీ ఇంటి చుట్టూ, నీ కుటుంబము, నీ బిడ్డల చుట్టూ కంచె ఉందా లేదా? బైబిల్లో కొన్ని మాటలు చూస్తే యెహోవాయే నిన్ను కాపాడువాడు. కంచె అంటే అర్థం ఏంటంటే కాపుదల. నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. వారు నీ పాదములకు రాయి తగలకుండా వారు తమ చేతుల మీద నిన్ను ఎత్తి పట్టుకొందురు, నీకు అపాయమేమి రాదు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ఇట్లా బైబిల్లో ముఖ్యముగా దావీదు సంకీర్తనలో కాపుదల గూర్చి చాలా విషయాలు వ్రాయబడ్డాయి. యోబు చుట్టూ, తన ఇంటి చుట్టూ, తన సొత్తంతటి చుట్టూ దేవుడేముంచారు? కంచె ఉంచారు. కంచె అంటే కాపుదల ఉంచారు. అయితే యోబుకి ఆ కంచె వేయడానికి కలిగిన కారణాలు ఏంటి? దేవుడు మొట్టమొదటిగా చూస్తే యోబు యథార్థవర్తనుడు. అంటే యోబులో యథార్థమే ఉంటుంది. ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 4వ వచనములో ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 20వ వచనములో యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు. లోపల ఒకటి బయటకొకటి కాదు. ఈవేళ ప్రపంచం ఎలాగుందంటే లోపల ఒక రకంగా ఉంటుంది, బయటకు ఒక రకంగా ఉంటుంది. అందుకే ఎవరు ఎలాంటి వాడో చెప్పలేకపోతున్నాం. టైం వచ్చినప్పుడు అతను మనిషే కానీ మృగం బయటకు వస్తుంది. అరణ్యములో మృగాలు తిరుగుతాయి, కానీ మనుషుల్లోనే మృగాలు తిరుగుతున్నాయి. మనుషులే మృగాలుగా ప్రవర్తిస్తున్నారు. భర్తను చంపిన భార్య భార్యను చంపిన, భర్త తండ్రిని చంపిన, కుమారుడు కుమారుని చంపిన తండ్రి. ఈ రోజుల్లో మృగాలు ఎక్కువైపోయాయి. ఎటు చూచినా మార్గములే, ఎటు చూచిన మార్గాలు మోసము చేయు హీన శత్రు వర్గములే, ఎటు చూచిన మార్గాలే మోసము చేసే హీన శత్రు వర్గములే. ఎటు బోవ వల్ల యూనో నేనెరుగని వాడనై, ఎటు బోవ వల్ల you know నేనెరుగని
వాడానై
కట కట యని ఏడువ ఘన మోక్ష మార్గంబు. దైవజనుడు పాడుతున్నారు, ఎటు చూచిన మార్గములే, ఎటు చూచినా మార్గాలు కనబడుతున్నాయి, మోసము చేయు హీన శత్రువర్గములే. ఏం చేస్తున్నారు? మోసం చేస్తున్నారు. ఇంట్లో వాళ్ళే మోసం చేస్తున్నారు. అన్నే, తమ్ముడే, అక్కే, చెల్లె, తండ్రే, తల్లే, కుమారుడే, కుమార్తె మోసం చేస్తున్నారు. ఎటు బోబ వలయునో నేను ఎరుగని వాడనై. ఎందుకంటే ఎటు చూచినా యథార్థత లేని వారు కనబడుతున్నారు. సామెతలు 11:20లో యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకి ఇష్టలు. ఎవరికి ఇష్టలు? దేవునికి ఇష్టలు. యెహోవా యథార్థవంతుడు. ఆయన పిల్లలు ఎట్లా ఉండాలంటే యథార్థముగా యోబు చుట్టూ, యోబు కుటుంబము చుట్టూ, తన యొక్క సొత్తంతటి చుట్టూ కంచె ఉంచడా. కారణం ఏమిటంటే యోబు అందరిలాంటి వాడు కాదు, యథార్థవంతుడు. ఇక రెండవదిగా చూస్తే యోబు న్యాయవంతుడు. 129వ దావీదు సంకీర్తన 4వ వచనములో యెహోవా న్యాయవంతుడు. ప్రియులారా, ఈ ప్రపంచాన్ని గమనిస్తే అన్యాయం ఎక్కువైపోయింది. అన్యాయము చేసేవాళ్ళు ఎక్కువైపోయారు. ఎక్కడ చూచినా కానీ అన్యాయము, అన్యాయము, అన్యాయము. దావీదు 37 సంకీర్తన 28వ వచనాన్ని మనము గమనిస్తే, ఏలయనగా యెహోవా న్యాయమును ప్రేమించువాడు. ఏం ప్రేమిస్తారు దేవుడు? న్యాయాన్ని ప్రేమిస్తారు, అన్యాయాన్ని ప్రేమించరు. కొరింథీ మొదటి పత్రిక 6వ అధ్యాయము 9వ వచనములో చూస్తే, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరనని మీకు తెలియదా? ఎవరైతే అన్యాయంగా ఉంటారో వారు దేవుని రాజ్యానికి వారసులు కాదట. కంచుందా లేదనేది కాదు, అలాంటి వాళ్ళు దేవుని రాజ్యానికి వెళ్ళరట, పరలోక రాజ్యానికి. కొలస్సీ పత్రిక 3వ అధ్యాయము 25వ వచనములో, అన్యాయము చేసిన వారికి తాను చేసిన అన్యాయము కొలది మరలా లభించును. ఎవరైతే అన్యాయము చేస్తారో వారికి మరలా వస్తుందట. ప్రభునందు ప్రియులారా, ఒకటేమిటంటే యథార్థవర్తనుడు, రెండోది న్యాయవంతుడు యోబు. ఈ రోజున వాక్యాన్ని వినేవారులారా, ఖచ్చితంగా నీ ఇంటి చుట్టూ నీ చుట్టూ కంచె వేయబడాలి. మూడవదిగా చూస్తే యోబు గ్రంథం 1:8 వచనాన్ని మనము చూస్తే, అతడు యథార్థ వర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి.
దేవుని యందు భయభక్తులు కలిగి
మూడోదిగా చూస్తే దేవుని యందు భయభక్తులు అంటే ముందుగా చూస్తే దేవుడంటే భయము కలిగిన వాడు. యోబుకేముందంటే దేవుని భయం ఉంది. ఆది కాండము 20వ అధ్యాయము 11వ వచనములో అబ్రహాము ఈ స్థలమందు దేవుని భయము ఏ మాత్రమును లేదు గనుక నా భార్య నిమిత్తము నన్ను చంపుదురనుకొని.
ఈ స్థలమందు నా భార్య నిమిత్తము నన్ను చంపు,
వినాలి ప్రియులారా, ఓ ప్రాంతానికి అబ్రహాము గారు వెడితే ఆ ప్రాంతములో దైవ భయము లేదు. అలాగే ఆది కాండము 22వ అధ్యాయం 12వ వచనములో నీవు దేవునికి భయపడు వాడవని ఇందువలన నాకు కనబడుచున్నదనెను.
ఇందువలన నాకు కనబడుచున్నదనను.
ఒక్కడైన కొడుకునే బలివ్వటానికి కూడా అబ్రాహాము ఇష్టపడ్డాడు కాబట్టి దేవుని భయం ఉన్నవాడని. నేను ఎప్పుడు అంటాను, దైవ భయము లేకపోతే పాప భయం ఉండదు. దైవ భయము కలిగిన వ్యక్తి పాప భయము కలిగి ఉంటాడు. దేవుని భయము లేదంటే ఎంత పాపమైనా చేస్తాడు. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 21వ వచనాన్ని మనము చూస్తే, క్రీస్తునందలి భయముతో
క్రీస్తునందలి భయముతో ఒకనినొకడు లోబడి నుండి.
ఒకనికొకడు లోబడి. ఎవరి భయము? క్రీస్తు భయము. ప్రియులరా, కొరింథీ 2వ పత్రిక 7వ అధ్యాయము 1వ వచనాన్ని మనము చూస్తే, ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి కనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులనుగా చేసుకుందాం. వినాలి ప్రియులారా, దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనొచ్చు. రోమాపత్రికలో 3వ అధ్యాయము 18వ వచనములో వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అని చెబుతూ భయంకరంగా ఉన్నారు. వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు. కళ్ళు చూస్తే దేవుని భయము కనబడట్లేదు. కొంతమంది కళ్ళు చూస్తే ఆడ గర్వం కనబడిపోద్ది, కళ్ళల్లో సైతాను కనబడతాడు, వాడి కళ్ళల్లో దైవ భయము లేదు. యోబుకున్న రీతి ఏమిటంటే భయం ఉంది దేవుడు అంటే. ఈ రోజున మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను, భయం ఉందా నీ కుటుంబములో? నీలో దైవ భయము, నీ కళ్ళల్లో దైవ భయం ఉంటే ఖచ్చితముగా నీ ఇంటి చుట్టూ దేవుడు కంచెను వేస్తారు, యోబు చుట్టూ వేసినట్లు. యోబుకున్నటువంటి తన యొక్క సమస్తము కూడా అతని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది అని వ్రాయబడిందో, అలాగే నిన్ను బహుగా దేవుడు దీవించడాన్ని బట్టి నీవు విస్తరిస్తూ దేవుడు నీకు ఇచ్చిన కుటుంబం విస్తరించబడుతుంది. వారి విషయములో, మీ పిల్లల విషయములో నీకెన్ని ఉద్దేశములు ఉన్నవో, ఎప్పుడైనా కానీ మన పిల్లల విషయములో కానీ మన విషయములో కానీ ఎన్ని మంచి ఉద్దేశాలు ఉంటాయో వాటికంటే గొప్ప ఉద్దేశాలు దేవుడు కలిగి ఉంటారట. వాటికంటే మనమే చిన్నవి. యోబు కుటుంబము చుట్టూ ఎలాగూ కంచె వేయబడిందో మీ కుటుంబము చుట్టూ దేవుడు కంచె వేస్తే అన్ని అద్భుతాలే, అన్ని అద్భుతాలే. శోధనలో కూడా అద్భుతాలే, ఆటంకాల్లో కూడా అద్భుతాలే. బోలో యేసు మహారాజుకు. ఇక నాలుగవదిగా చూస్తే యోబు దేవుడంటే భక్తి కలిగిన వాడు. మీరు అనుకోవచ్చు, అయ్యా భక్తి అన్నా భయం అన్నోటి కాదా? భయము వేరు, భక్తి వేరు. భయం అనేది లోపల ఉంటుంది, భక్తి అనేది బయటికి కనబడుతుంది. గుత్తికొచ్చిన మీరు మోకాళ్లపై ఉండి ప్రార్థన చేస్తున్నారు, గంట సేపు మోకరిస్తున్నారు, దాన్ని ఏమనాలి? భక్తి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 27వ వచనములో అయిన దేవుని ఎదుట పవిత్రమును
పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా,
నిజమైనటువంటి భక్తి, నిష్కళంకమైన భక్తి, పవిత్రమైన భక్తి ఏమిటంటే దిక్కులేని పిల్లల్లో విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు,
దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను వారి ఇబ్బందిలో ఇహలోక మాలిన్యము
ఇక లోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడు కొనుటయునే.
తన కంటకుండా తన్ను తాను కాపాడుకున్నయే.
ఎవరైనా దిక్కులేని వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఆదరించాలట. తల్లిదండ్రులు లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఆదరించాలి. భర్త చనిపోయిన భార్య ఇబ్బందిలో ఉంది, ఆమెనే నాలుగు మాటలు అంటాం కాదు, ఎంతవరకు చేయగలరు? అలాగని భర్త చనిపోయిన భార్యని ఒక పురుషుడు ఆదరించటం అది కాదు, నీ భార్యతో చెప్పి నీవు ఆదరించాలి ఆమెను, అది కరెక్ట్ అన్నమాట. నీ భార్యతో ఏమైనా పంపించాలి.
బైబిల్లో ఉంది కదా, పలానా ఆమెకి భర్త లేడు, నేను వెళ్ళి ఆడికి ఏమైనా కొనిస్తాను, వాళ్ళ పిల్లలకి ఆమె కంటే అపార్థాలు వస్తాయి, అదేదో నీ భార్యతో చేయించు. అందుకే యేసునాథుడు ఏమన్నారంటే, పాముల వలె వివేకులై, పాముకున్నంత వివేకత సృష్టిలో దేనికుండదట, వివేకముగా ఉండాలి. మొదటిది ఏమిటంటే దిక్కులేని పిల్లలు విధవరాండ్రను ఆదరించాలి. రెండోది ఏమిటంటే ఇక లోక మాలిన్యం నీకు అంటుకోకుండా, ఇక లోక పాపం నీకు అంటుకోకుండా, చెడుగు నీలోకి రాకుండా నువ్వు జాగ్రత్తగా ఉండాలి. అదన్నమాట భక్తి. ఈవేళ మొబైల్ చూసి ఎంతమంది పాపములు పడిపోతున్నారు. ఓ భర్తకి ఇచ్చేది ఒక భార్య, ఓ భార్యకి ఇచ్చేది ఒక భర్త. ఎందుకు ఈ పాప జీవితం? విచ్చలవిడిగా జీవిస్తే భక్తున్నట్లా, ఇష్టమొచ్చినట్లుగా బ్రతికితే భక్తున్నట్లా? దేవునికి అవమానం కాదా? దేవుడు అడగరా? తీర్పులో నిలవబెట్టరా? ఓ మానవుండా, నీ గతి ఏ మగునో తెలుసునా? ఏమేమి చేయుచుంటివో తప్పించుకొందువా?
కుందువా.
ఓ
ఓ మానవుండా
నీ గతి.
నీ గతి ఏమౌనో తెలియునా?
చేతులు పైకెత్తి, చేతులు పైకెత్తాలి.
ఏమేమి చేయు చుంటివో తప్పించు కుందువా?
చేయు గ్రంథాలు విప్పబడగా గ్రంథాలలో వారే
గ్రంథాలు విప్ప పాడగా గ్రంథాలలో వారి గ్రంథంబు పట్ట బాయలై పొందుదురు తీర్పును.
ఓ యేసు మహారాజుకు మొబైల్ తీసుకుని ఆ మొబైల్లో ఉండే దృశ్యాలు అంటించుకుంటున్నావు, భయంకర స్నేహాన్ని అంటించుకుంటున్నావు, చెడు చేసే వాళ్ళతో స్నేహము చేసి అంటించుకుంటున్నావు. ఏముంది భక్తి? యోబు అలాంటి వాడు కాదు, అంటించుకోవటం చేత కాని వాడు. ఎవరైనా వచ్చి అంటిస్తే వద్దు వద్దు, నా దేవునికి విరుద్ధం, నేను భక్తి కలిగి ఉండాలి, భయం ఉంది నాకు, భక్తి ఉంది. నా భక్తి ఏమిటంటే ఇక లోక మాలిన్యం నాకు అంటుకోకుండా చూసుకుంటాను. దిక్కులేని వారిని, బాధల్లో ఉన్న వారిని ఆదరించడమే భక్తి. భక్తి అనేది బయట కనబడుతుంది, భక్తి అనేది మోకరిస్తే కనబడుతుంది, పాటల్లో కనబడుతుంది.
ప్రభునందు ప్రియులారా, యోబు ఎలాంటి వాడంటే దేవుడంటే భయము గలవాడు, భక్తి గలవాడు. ఇక ఐదవదిగా చూస్తే చెడుతనము విసర్జించిన వాడు. దావీదు సంకీర్తన 97:10,
యెహోవాను ప్రేమించు వారలారా,
యెహోవాను ప్రేమించు వారలారా చెడుతనమును అసహించుకొనుడి.
చెడుతనమును అసహించుకొనుడి,
విన్నారా? చెడుతనాన్ని అసహించుకోవాలి. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 13వ వచనములో యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట చెడుతనము అసహించుకొనుటయే. రోమాపత్రిక 12 అధ్యాయము 9వ వచనములో మీ ప్రేమ నిష్కపటమైనది అయి ఉండవలెను,
నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదానిని అసహించుకుని
చెడ్డదాన్ని అసహించుకొని.
మంచి దానిని హత్తుకొని ఉండుడి.
పౌలుగా రోమీయులైన వారితో చెబుతున్నారు, చెడుతనాన్ని అసహించుకోండి. నీవే చెడుతనాన్ని అసహించుకుంటే నీ కుటుంబము చుట్టూ దేవుడు కంచె వేస్తారు, కంచె. బోలో యేసు మహారాజుకు. నేను మాట అంటాను, మీ పిల్లలకి మీరే ఆస్తులు సంపాదించకపోయినా ఇలాంటి లక్షణములు మీలో ఉంటే కంచె వేస్తారు దేవుడు. ఇక ఆరవదిగా గమనిస్తే 5వ వచనములో వారి వారు విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని
తమ హృదయములలో వారిని పిలువనంపించి వారిని పవిత్రపరచి
వారిని పిలువనంపించి, యోబట తన పిల్లలైన వారు ఏదైనా తప్పు చేశారేమో, పాపములో పడ్డారేమో అని వారిని పిలువనంపించి పవిత్రపరచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహన బలి అర్పించుచు వచ్చెను.
అరుణోదయం వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై దహన బలి నర్పించుతూ వచ్చెను.
యోబుకున్న లక్షణం ఏమిటంటే తన కుమారులు కుమార్తెల పట్ల శ్రద్ధ కలిగిన వాడు. కొన్ని కుటుంబాల్లో పిల్లలు ఎంత దారుణంగా తయారైనా తల్లిదండ్రులు పట్టించుకోవట్లేదు. పిల్లలు దేవుని మార్గము నుంచి వెళ్ళిపోతే వాళ్ళకి చెప్పాలి కదండి. ఎంతో మంది అమ్మాయిలు అబ్బాయిలు విచ్చలవిడిగా తిరుగుతున్నారు. దైవ భయము లేదు. దైవ భయము లేదు కాబట్టి తల్లంటే తండ్రి అంటే రెస్పెక్ట్ లేనే లేదు. మీకు తెలియజేసే మాట ఏమిటంటే పిల్లల విషయంలో శ్రద్ధ. బైబిల్లో యెహోషువ అన్నాడు, యెహోషువ గ్రంథము 24 అధ్యాయం 15వ వచనము చివరిలో, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదమన్నాడు.
యెహోవా
అపోస్తలుల కార్యాలు 10 అధ్యాయం 2వ వచనములో కొర్నేలి తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలవాడయుండి అని మాట చూస్తున్నాం.
దేవుని యందు భయభక్తి.
కొర్నేలి తన ఇంట్లో ఉన్న వాళ్ళందరితో, అమ్మా మీరు బాగున్నారో, కుటుంబ యజమాని నువ్వు బాగున్నావు, నీ పిల్లలు ఎలా ఉన్నారో, మీ పిల్లల్ని సరిగ్గా పట్టించుకోవట్లేదు, వాళ్ళు ఏం చేస్తున్నారో. ఈ రోజున మీ కుటుంబంలో మీ పిల్లల చుట్టూ, నీ చుట్టూ, నీ సొత్తు చుట్టూ కంచె వేయాలంటే నీ కుటుంబాన్ని దేవుల్లో నడిపించేటట్లుగా చెడుతనాన్ని అసహించుకునే కుటుంబముగా కుటుంబ విషయంలో జాగ్రత్త కలిగి ఉండండి, జాగ్రత్త. ఇక ఆఖరిగా చూస్తే మొదటి అధ్యాయం 20, 21 వచనములో, అప్పుడు యోబు లేచి తనపై వస్త్రమును చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారము చేసి ఇట్లనెను, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై ఎక్కడికి తిరిగి వెళ్ళేదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును కాక. బలో యేసు మహారాజుకు. దేవుడు సైతాను మాట్లాడే టైంలో అప్పటికింకా ఈ శ్రమ రాలేదు. అయినా కానీ యోబు యొక్క మనసు దేవుడెరుగును. యోబు మనసు ఎలాంటిదంటే శ్రమలో కూడా దేవుని స్తుతించేటువంటి మనస్సు, శ్రమలో కూడా. అంటే దేవుడు అనుకున్నారు, యోబు సుఖములోనే కాదు శ్రమలో కూడా నన్ను స్తుతిస్తాడు. మీలో కొంతమంది కష్టాల్లో స్తుతిస్తారు, సుఖములో విడిచిపెట్టేస్తారు. సుఖములో స్తుతిస్తారు, కష్టాల్లో విడిచిపెట్టేస్తారు. అది చాలా ప్రమాదం అన్నమాట. అందుకే వదలి పెట్టక నేను ఆయన పట్టుకుంటుని. అన్నిచ్చారని కాదు, ఏమీ లేనప్పుడు కూడా మేము ఆయన వైపే చూచు. మీకు తెలియచేసే మాట ఏమిటంటే, యోబు శ్రమ కాలములో కూడా స్తుతించగలిగిన మనస్సు కలిగిన వాడు ఏడవ లక్షణం. నేను మరలా చెప్పేస్తున్నాను. మొదటిది యథార్థవంతుడు, రెండోది న్యాయవంతుడు, మూడోది ఏంటి చెప్పండి? దేవుడంటే భయము కలవాడు. నాలుగోది చెప్పండి, భక్తి కలిగిన వాడు దేవుడంటే. ఐదోది చెప్పండి, చెడుతనమును విసర్జించిన వాడు. ఆరవది చెప్పండి, తన ఇంటి వారి విషయంలో, పిల్లల విషయంలో శ్రద్ధ కలిగిన వాడు. ఏడోది చెప్పండి, శ్రమ కాలములో కూడా దేవుని స్తుతించే మనస్సు కలిగినటువంటి యోబు చుట్టూ, యోబు కుటుంబము చుట్టూ, తన ఇంటి చుట్టూ, అంతటి చుట్టూ దేవుడు కంచె వేస్తారు. కంచె. ఈవేళ కంచె నీకుందా? అయితే ఒక మాట, అయ్యా ఇవన్నీ పాటించాలి కదా, అప్పటి వరకు కూడా కంచె ఉండదా అంటే, ఈవేళ ఒక చిట్కా, నీ అపరాధములన్నీ తండ్రి నాలో యథార్థత లేదు నాయనా, భక్తి లేని వాణ్ణయ్యా, భయము లేని వాణ్ణయ్యా, న్యాయం అనేది లేదయ్యా, చెడుతనాన్ని అసహించుకొని భయంకరునయ్యా, నన్ను క్షమించండి అని కల్వరి కొండ మీద యేసునాథుడు చిందించిన ఆ రక్తాన్ని చూచి, ఆ శిలువను చూచి, యేసు రక్తముతో నీ హృదయాన్ని కడిగేసుకుంటే ఈ రోజే నీ చుట్టూ, నీ ఇంటి చుట్టూ కంచె దేవుడు వేస్తారు, కంచె. బోలో యేసు మహారాజుకో. యేసు మరలా వస్తున్నారు. చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి పరమునకు వెళ్ళిన యేసు రాబోతున్నారు.
సునా క్రీస్తు ప్రభువు నీ క్రియలామూలంబుగా కీర్తి పొందునాని తెలుసునా, కీడు నోడింతువు తెలుసునా, కిటుకు విడగొట్టుదువు తెలుసు.